Hi friends, welcome to my channel. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా అద్భుతంగా జరుగుతోంది. కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ వస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో కుంభమేళా అంటే ఏంటి, ఏం చెయ్యాలి, ఏవి దానం చేస్తే మంచిది, ఏ రోజున పుణ్య స్నానం చెయ్యాలి అన్న విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. జై మహదేవ్ అంటూ కామెంట్ బాక్స్లో రాయండి. ఈ మహా కుంభమేళాను అసలు ఎందుకు చేస్తారు అంటే, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహా కుంభమేళా ప్రారంభమవుతుంది. అసలు ఈ కుంభమేళాను ఎందుకు చేసుకుంటాం అంటే, దైవిక కార్యక్రమాలన్నీ కూడా మనుషుల మధ్య భేదాలు తొలగిపోవటం కోసం ముఖ్యంగా చేసుకుంటారు. జీవితంలో ఎన్ని తప్పులు చేసినా దైవం ముందు వాటిని వదిలేసి మనిషిగా మారడానికి ఒక గొప్ప అవకాశంగా మన గ్రంథాల్లో పేర్కొన్నారు ఈ కుంభమేళా గురించి. అయితే హిందూ గ్రంథాల ప్రకారం భూమిపైన ఒక ఏడాది అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. చిన్నప్పట్నుంచి మనమంతా చదువుకున్న క్షీరసాగర మథనం గురించి తెలుసు కదా. దేవుళ్ళు దేవతలకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఒకరోజు ఇంద్రుడి దగ్గరకు దూర్వాస మహర్షి వచ్చి ఒక గిఫ్ట్ ఇస్తాడు. కానీ ఇంద్రుడికి బాగా యాటిట్యూడ్ ఎక్కువ. ఆ కాలంలోనే తానే గొప్ప అన్న ఫీలింగ్తో మహర్షికి రెస్పెక్ట్ ఇవ్వకపోగా ఆయన ఇచ్చిన గిఫ్ట్ తన పెంపుడు ఏనుగు ఐరావతం మీద పెట్టేసి తన పనిలో ఉండిపోతాడు. మహర్షికి పిచ్చ కోపమొస్తుంది. ఐరావతం జస్ట్ ఒక ఏనుగు, దానికి గిఫ్ట్ వాల్యూ తెలీదు కదా, సో అది దాన్ని కింద పడేసి తొక్కేస్తుంది. ఇక దూర్వాసుడికి పట్టలేనంత కోపమొచ్చి శపిస్తాడు. దాంతో దేవతల పవర్ తగ్గిపోతుంది. రాక్షసులకు పవర్ పెరిగినప్పుడు ఇంద్రలోకం భయపడుతుంది. అలా శక్తిని మళ్లీ తెచ్చుకోవడం కోసం పాల సముద్రం దగ్గరకు వెళ్లి క్షీరసాగరాన్ని మదించాలని దేవతలు దానవులు ఒక సెటిల్మెంట్కి వస్తారు. అన్నీ సగం సగం పంచుకోవాలని డీలింగ్ చేసుకుంటారు. అప్పుడు అమృతం బయటకొస్తుంది. దాన్ని సగం సగం పంచుకోవాలని అనుకుంటారు. రాక్షసులు అమృతమున్న కుండని తీసుకోవడానికి వస్తే దేవతలు వాళ్లతో యుద్ధం చేయటం మొదలుపెట్టారు. అప్పుడే మహావిష్ణువు ఈ కుండ బాధ్యతని దేవతల గురువైన బృహస్పతి, సూర్య, శని, చంద్రుడికి అప్పగించారు. వాళ్లు వెళ్లిపోతే తమకు అమృతం దక్కదు అని తెలుసుకున్న దానవులు ఆ నలుగురు వెంటపడ్డారు. అదే టైంలో ఆ నలుగురు ఒకచోట ఆగినప్పుడు ఒక అమృతం చుక్క అలహాబాద్లోని ప్రయాగ్రాజ్లో పడింది.
మిగతా 3 సార్లు హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో ఆ చుక్కలు పడ్డాయి. అలా ఈ ప్రాంతాలు దివ్య శక్తులున్న ప్రాంతాలుగా మారిపోయాయి. దేవతలు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే 12 ఏళ్లకొకసారి పూర్ణ కుంభమేళా నిర్వహిస్తారు. దేవతలకు 12 సంవత్సరాలు అంటే భూమిపైన 144 సంవత్సరాలకు సమానం. అందుకే ఈ 144 ఏళ్లకు ఒక్కసారి మహా కుంభమేళాను నిర్వహిస్తారు. ఇప్పుడు నిర్వహించేది ఈ మహా కుంభమేళానే. ఇక ఈ మహా కుంభమేళాను కేవలం ప్రయాగ్రాజ్లోనే ఎందుకు నిర్వహిస్తారు? ఎందుకంటే ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కావడంతో ఈ మహా కుంభమేళాను అక్కడే నిర్వహిస్తారు. ఒకప్పుడు కుంభమేళా అన్న పేరు లేదు. ఈ పేరుని తీసుకొచ్చింది ఆది శంకరాచార్యుల వారు. 8th సెంచరీలో ఇండియాలో దేవుడు పేరు మీద గొడవలు, వాదనలు జరిగేవి. అయితే అప్పట్లో మాఘమేళా అని కార్యక్రమం జరిగేది. మాఘమాసంలో పవిత్ర నదులు కలిసే చోటు అంటే ప్రజలందరూ వచ్చి పూజలు చేసుకునేవాళ్లు. దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని అప్పటి వరకు నార్మల్గా జరిగే కుంభమేళాని మహా కార్యక్రమంగా మార్చారు. అయితే ఈ కుంభమేళా జనవరి 13 భోగి రోజు నుంచి మొదలై ఫిబ్రవరి 26 మహాశివరాత్రి పర్వదినంతో ముగుస్తుంది. తొలి రాజస్నానం జరుగుతుంది. రెండో రాజస్నానం మకర సంక్రాంతి రోజు అంటే 2025 జనవరి 14న నిర్వహిస్తారు. మూడవ షాహీ స్నాన్ మౌని అమావాస్య రోజు 2025 జనవరి 29న, నాలుగవ రాజస్నానం ఫిబ్రవరి 3 వసంత పంచమి నాడు, ఐదవ రాజస్నానం ఫిబ్రవరి 12 మాఘ పూర్ణిమ నాడు, ఆరవ షాహీ స్నానం ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజు, అదే రోజు మహాకుంభమేళా చివరి రోజుగా పరిగణించి చేస్తారు. ఇలా 12 సంవత్సరాలకోసారి ఘనంగా కుంభమేళా నిర్వహిస్తారు. ఇక ఈ కుంభమేళా పుణ్యస్నానం ప్రత్యేకం. అన్ని రకాల ఘాట్లలోకి దశ్వాసమేధ ఘాట్ ఎంతో పుణ్యమైందిగా భావిస్తారు. పురాణాల ప్రకారం ఇక్కడ బ్రహ్మ 10 అశ్వమేధ యజ్ఞాలు చేశాడని చెప్పుకుంటారు. మహాకుంభమేళా సమయంలో ఇక్కడ గంగాహారతి వంటివి ఇస్తారు. ఇక్కడ పుణ్యస్నానం చేస్తే మంచిది. త్రివేణి సంగమం వద్ద ఉన్న ప్రధాన ఘాట్లలో సంగం ఘాట్ ఒకటి. ఇది 3 పవిత్ర నదుల సంగమాన్ని సూచిస్తుంది. అందుకే ఆ ఘాట్ దగ్గర స్నానమాచరించాలని పండితులు చెప్తున్నారు. ఇక్కడ స్నానాన్ని ఆచరిస్తే మోక్షం లభిస్తుందని చాలా మంది భక్తుల నమ్మకం. మహాకుంభ స్నానంలో చేసిన తరువాత కొన్ని వస్తువులను దానం చేయాలి. దానం అనేది చేయటం వల్ల మనకు పుణ్యలోక ప్రాప్తి అనేది కలుగుతుంది.
పుణ్యాల సంఖ్య పెరుగుతుంది. ఇలా చేయటం వల్ల శుభ ఫలితాలను కూడా పొందగలుగుతారు. పూర్వీకుల ఆశీస్సులు కూడా లభిస్తాయని నమ్మకం. హైందవ మతంలో అన్నదానాన్ని మహాదానంగా అభివర్ణిస్తారు. ఈ కారణంగా కుంభస్నానం తరువాత తప్పనిసరిగా అన్నదానం చేయాలి. ఆహారాన్ని దానం చేయటం వలన ఆధ్యాత్మిక సంతృప్తి లభిస్తుంది. పూర్వీకుల ఆత్మకి విముక్తి లభిస్తుందని నమ్మకం. పూర్వీకుల ఆశీస్సులతో జీవితంలో మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. మహాకుంభ స్నానం చేసిన తరువాత అవసరమైన వారికి వస్త్రదానం కూడా చేస్తే చాలా మంచిది. వస్త్రాలను దానం చేయటం వల్ల ఆధ్యాత్మికంగా ప్రయోజనం చేకూరుతుంది. పేదలకు ఉపశమనం లభిస్తుంది. అటువంటి పరిస్థితులు మహాకుంభ స్నానం తర్వాత ఆర్థిక శక్తి మేరకు వస్త్రదానం చేస్తే ఎంతో పుణ్యమంటున్నారు. మరి తెలుసుకున్నారు కదా కుంభమేళా యొక్క పవిత్రత, చేయాల్సిన పుణ్య స్నానాలు, అలాగే చెయ్యవలసిన దానాల గురించి. మరి ఈ మహాకుంభమేళాలో మీకు వీలైతే తప్పకుండా మీరు కూడా పాల్గొనండి. మరల 144 సంవత్సరాల వరకు, అంటే మన తరం, మన తరువాతి తరం, ఆ తరువాతి తరం, ఆ పై తరం కూడా చూడనటువంటి మహాకుంభమేళాను ఈరోజు మనం చూడగలుగుతున్నాం, చూసే అవకాశాన్ని కలిగి ఉన్నాం. కాబట్టి ఎవ్వరూ వీలైనంత వరకు మిస్ చేసుకోకండి. పరమశివుణ్ణి కొలిచే ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఈ మహాకుంభమేళాలో పాల్గొనే ప్రయత్నం చెయ్యండి. మహాశివరాత్రి రోజున మహాకుంభమేళాలో ఆ పరమశివుని కోసం మీరు జాగారం చేస్తే ఖచ్చితంగా ఆ శివానుగ్రహం మీకు కలుగుతుంది. జన్మ జన్మల పాపాలు పోయి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. మరి ఈ కుంభమేళా జరుగుతున్న సమయంలో వెళ్ళలేనటువంటి వారు వీలైనంత వరకు ప్రతిరోజు శివాలయ దర్శనం చేసుకుని అభిషేకం చేయించటానికి ప్రయత్నించండి. ఆ పుణ్యం అంతవరకైనా మీకు లభిస్తుంది. కాబట్టి ఎవరూ మిస్ చేసుకోకుండా ఈ మహాకుంభమేళాకు వెళతారని ఆశిస్తూ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా షేర్ చేసుకుంటారని ఆశిస్తూ శుభం.